ఎప్పటి నుంచో కవితకు BRS లో ప్రాధాన్యత ఉండడం లేదంటూ జరుగుతున్న ప్రచారం నిజం అనిపించేలా కవిత ఓ పెద్ద బాంబు పేల్చారు. తన తండ్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కు కవిత ఓ బహిరంగ లేఖ రాశారంటూ ఓ ప్రముఖ టీవీ ఛానల్ ఓ లెటర్ను రిలీజ్ చేసింది. ప్రధానంగా వరంగల్లో నిర్వహించిన పార్టీ రజతోత్సవ సభపైనే కవిత ఆ లేఖలో మాట్లాడారు. పాజిటివ్ ఫీడ్బ్యాక్, నెగిటివ్ ఫీడ్బ్యాక్ అంటూ కేసీఆర్కు my dear daddy అంటూ కవిత రాసిన లేఖలోని ప్రధాన అంశాలు ఇలా ఉన్నాయి. వరంగల్ సభలో కేసీఆర్ స్టేజ్ పైకి వచ్చే ముందు సీనియర్ నేతలు మాట్లాడి ఉండాల్సిందని, రెండు వేల ఒకటి నుంచి మన పార్టీలో ఉన్నవారు ముందు ప్రసంగిస్తే బాగుండేదని కవిత తన లేఖలో పేర్కొన్నారు. ధూమ్ధామ్ కార్యకర్తలను ఆకట్టుకోవడంలో మనం విఫలం అయ్యామన్న కవిత బీజేపీపై ఇంకా బలంగా మాట్లాడుంటే బాగుండేదని సలహా ఇచ్చారు. భవిష్యత్తులో బీజేపీతో కేసీఆర్ పొత్తు పెట్టుకుంటారని చాలామంది ప్రచారం చేస్తున్నారన్న విషయాన్ని గుర్తు చేసిన కవిత, నేను కూడా బీజేపీ వల్ల చాలా ఇబ్బంది పడ్డాను డాడీ, బీజేపీని ఇంకొంచెం టార్గెట్ చేయాల్సిందేమో డాడీ అంటూ లేఖలో స్పష్టంగా తన అభిప్రాయాన్ని రాశారు. మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో మనం పోటీ చేయకుండా బీజేపీకి మద్దతు ఇచ్చామన్న మెసేజ్ని కాంగ్రెస్ బలంగా తీసుకువెళ్ళిందని కేసీఆర్కు తెలిపిన కవిత, ఈ పొలిటికల్ సినారియోను అడ్రస్ చేయడానికి స్పెసిఫిక్ ప్రోగ్రామ్స్ గైడ్లైన్స్ ఇస్తారని అంతా భావించారని, అది జరగకపోవడంతో ఇప్పటికైనా ఒకటి రెండు ప్లేనరీలు పెట్టాలని లేఖలో కవిత కోరారు. ఇక ఇదే లేఖలో కేసీఆర్ ప్రసంగంపైన తన అభిప్రాయాలను చెప్పారు కవిత. కొన్ని అంశాలు బాగున్నాయని, చెప్పిన కొన్ని అంశాలను విస్మరించడంపైన ప్రశ్నించారు. బీజేపీపై రెండే నిమిషాలు మాట్లాడడం అనుమానాలకు తావిస్తోందన్నారు. వక్ఫ్ బిల్లుపై మాట్లాడి ఉంటే బాగుండేదని, అలాగే బీసీ రిజర్వేషన్ల అంశంపైన మాట్లాడి ఉంటే బాగుండేదన్నారు. పెహల్గాం మృతులకు నివాళి అర్పించడం బాగుందన్న కవిత కాంగ్రెస్ ఫెయిల్ అని చెప్పిన తీరు బాగుందని, అలాగే రేవంత్ రెడ్డి పేరు తీసి తిట్టకపోవడం కూడా చాలామందికి నచ్చిందన్నారు. రేవంత్ రెడ్డి మనల్ని తిడుతున్నా తిరిగి మనం తిట్టలేదని గుర్తు చేశారు. కల్వకుంట్ల కవిత ప్రస్తుతం అమెరికాలో ఉన్నారు. ఈ లేఖను ఆమె కొద్ది రోజుల క్రితమే రాసినట్లుగా తెలుస్తోంది. తాజాగా ఇది లీక్ కావడం సంచలనంగా మారింది. కవిత నిజంగా ఈ పాయింట్స్ని చెప్పాలనుకుంటే తన తండ్రిని కలిసి చెప్పొచ్చు, కానీ లెటర్ను రిలీజ్ చేశారంటే పార్టీలో తనకు ప్రాధాన్యత లేదని, తనను పక్కన పెట్టారని కవిత భావిస్తున్నట్లుగా ప్రచారం అయితే మొదలైంది.